హలో అండి, మీరు gunturలో డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ డిజైన్ ఉన్న ఫర్నిచర్ కొనాలనుకుంటే ఖచ్చితంగా ఈ రీల్ అనేది సేవ్ చేసుకోండి. ఎందుకంటే మన gunturలోనే బిగ్గెస్ట్ షీషం వుడ్ furniture షోరూమ్కి అయితే వచ్చాను. వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. డిజైన్స్ ఏది చూసినా కూడా యూనిక్గా ఉంటాయి, కాన్సెప్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఆఫర్ విషయానికి వస్తే ప్రజెంట్ వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. అడిషనల్గా ఇంకో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి కొన్ని కొన్ని డిజైన్స్ పై. ఇదిలా ఉంటే లైఫ్ టైం పాలిష్ వారంటీ ఇస్తున్నారండి. ఒకవేళ చెదలు పట్టినాయి అనుకోండి, మీకు కొత్తది ఇస్తారు పీస్ టు పీస్ మార్చి. వీళ్ళ దగ్గర sofas, dressing table, dining table, cots, అలాగే స్టోరేజ్ కాట్స్, పూజా మందిరాలు, బీరువాలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. మీరు ఖచ్చితంగా ఒక్కసారి విజిట్ చేయండి. కొన్నా కొనకపోయినా నిజం చెప్తున్నాను, మీకు ఒక అభిప్రాయం వచ్చిందండి కాట్స్ పైన, క్వాలిటీ పైన. ఈ షోరూమ్ లొకేషన్ వచ్చేసి అమరావతి రోడ్, guntur. సో వీళ్ళది బీవీఆర్ కన్వెన్షన్కి ఆపోజిట్లో ఉంటుంది, కేఎస్ఆర్ ప్లాజా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది షీషం వుడ్ ఫర్నిచర్. వీళ్ళకి టోటల్గా త్రీ బ్రాంచెస్ ఉన్నాయండి. gunturలో రెండు, ఒకటి అమరావతి రోడ్డు, రెండోది వచ్చేసరికి inner ring road opposite Vijay digitals, మూడోది వచ్చేసరికి మంగళగిరి అండి, మన బైపాస్ అంటే వృద్ధాశ్రమం నియర్ బై ఉంటుంది. మీకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. నేను మీ guntur కర్ణ.